Hi hello friends, welcome back our channel PADDHU'S Beautiful World. ఇవాళ నేను మీకోసం ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు చలికాలం నడుస్తుంది కాబట్టి చలికాలంలో దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ఇలా జ్వరం ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటి నుంచి వెంటనే ఉపశమనం లభించడానికి ఈ కషాయం అయితే నేను మీకోసం చూపిస్తున్నాను అనమాట. మమ్మీకి 2 డేస్ నుంచి జలుబు చేసింది, అందుకని ఈ కషాయం అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇది చలికాలమే కాదండి, ఏ సీజన్లో అయినా మనకు వర్క్ అవుతుంది. మీకు దగ్గు జలుబు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు 2 డేస్ ఇది కంటిన్యూస్గా పొద్దున్న సాయంత్రం ఒక గ్లాస్ తాగినట్లయితే ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. సో ఇది అన్ని ఇంట్లో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం తయారు చేసుకుంటాం, ఎలాంటి కెమికల్ అనేది ఉండదు, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ముందుగా మనం ఒక కడాయి అనేది పెట్టేసుకొని ఒక అర లీటర్ వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. ఇక వాటర్ అనేది మనం బాయిల్ చేసేంత వరకు ఉంచుకోవాలన్నమాట. వాటర్ కొంచెం బబుల్స్ వస్తున్నప్పుడు మనం మిగతావన్నీ వేసుకోవాలండి. ఇదైతే అమృతంలా ఉంటుందండి, చేదు అనేది ఉండదు కషాయం. సో ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ వాటర్ అనేది బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు 3 యాలకులు అనేవి వేసుకోవాలండి. ఈ యాలకులు మనకి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి, అలాగే డైజెస్టివ్ సిస్టమ్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ 4 యాలకులు అనేవి వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దాల్చిన చెక్క, ఈ దాల్చిన చెక్క యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తున్నాయి. ఇప్పుడు మనం మిరియాలు అనేవి వేసుకోవాలండి. ఈ మిరియాలు యాంటీ ఆక్సిడెంట్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి కాబట్టి వేసుకోవాలి. ఇక ఇప్పుడు లవంగాలండి. ఈ లవంగాలు బ్యాక్టీరియాని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ తర్వాత తులసి ఆకు అనమాట. మనందరికీ తెలిసి తులసి ఆకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని, అందుకోసం. ఇంకా ఆ తర్వాత పుదీనా అండి. ఈ పుదీనా ఆకులు అనేవి గ్యాస్ని కంట్రోల్ చేస్తూ డైజెస్టివ్ సిస్టమ్ని బాగా పనిచేసేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర అనేది వేసుకోవాలండి. ఈ జీలకర్ర అనేది అరుగుదలకి, జీర్ణాశయానికి బాగా పనిచేస్తుంది. ఇంకా ఆ తర్వాత వామండి. వాము జీర్ణశక్తిని పెంచుతుందండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఫైనల్లో మనం కొద్దిగా బెల్లం అనేది వేసుకోవాలండి. బెల్లాన్ని మీరు తురుమైనా వేసుకోవచ్చు. బెల్లంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. ఏ కషాయానికైనా ఈ బెల్లాన్ని అయితే ఉపయోగిస్తారనమాట. ఇంకా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలండి ఒక 5 మినిట్స్ పాటు. మనం తీసుకునేటివన్నీ ఒక్కొక్క టీ స్పూన్ తీసుకున్నాం అనమాట. నేను అర లీటర్ వాటర్ తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్క టీ స్పూన్ తీసుకున్నాను.
చూడండి, ఇలా మంచిగా కషాయం అవుతుంది.
బెల్లం మాత్రం కొద్దిగా తీసుకున్నాను. అల్లం ఒక ఇంచు అల్లం అయితే క్రష్ చేసి వేసుకోండి.
ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చాలు.
అల్లం కూడా మనకి డైజెస్టివ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంక ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దానిపైన పళ్ళెం పెట్టేసేయాలండి. అది చల్లగా అయ్యేంత వరకు మనం ఉంచాలి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తాగాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టినట్లయితే ఆ వాటిలో ఉన్న రసం ఏదైతే ఉంటుందో ఆ వాటర్కి అనేది బాగా పట్టుకుంటుందండి.
10 నిమిషాల తీసేయండి.
సో ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత గోరువెచ్చ చూడండి ఎంత మరిగిపోతున్నాయో. ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఒక గ్లాస్లోకి వడగట్టుకొని తాగాలండి.
చూడండి, ఇప్పుడు మనం ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలండి. పూర్తిగా గోరువెచ్చగున్నప్పుడు తాగాలి. అప్పుడే గొంతులోకి మనకున్న గొంతు నొప్పి కానీ దగ్గు అలాంటివన్నీ తగ్గిపోతాయి అన్నమాట. వడగట్టుకొని తాగే ముందర మనం గ్లాస్లోకి వేసేసుకున్న తర్వాత తాగే ముందర ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ juice అనేది వేసుకోవాలండి. ఇలా తాగినట్లయితే 2 డేస్లోనే మీకున్న గొంతు నొప్పి కానీ దగ్గు, జలుబు, జ్వరం అన్నీ తగ్గిపోతాయి. ఇది ఏ సీజన్కైనా వర్క్ అవుతుంది. వర్షాకాలంకి కానీ చలికాలంకి కానీ మనకు బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ రెండు సీజన్లోనే ఎక్కువ సీజన్ మార్పులు అనేవి జరిగి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. ఇవన్నీ చక్కగా కంట్రోల్ అవుతాయి. కాబట్టి జలుబుతో దగ్గుతో బాధపడే వాళ్ళు ఈ కషాయాన్ని కంపల్సరీ ట్రై చేయండి. 2 డేస్లో మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. Bye friends.